హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సూళ్ళూరుపేట రైల్వే స్టేషన్. ఇక్కడికి ఎలా వచ్చాను అని అంటే ఫస్ట్ కాళహస్తి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ అట్లా అయిందనమాట. ఇంకా అక్కడ ట్రైన్స్ అయితే ఏమీ లేవు. ఇంకా సరే అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు, సూళ్ళూరుపేట వెళ్తే మనకి చెన్నై నుంచి వచ్చే బండ్లు అయితే అందుతాయి, వాటిని మనము ఎక్కొచ్చు అని చెప్పేసి అని అన్నారు. సరే అని చెప్పేసి కాళహస్తి నుంచి సూళ్ళూరుపేటకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే బస్ కొంచెం స్లోగా రావడం వల్ల ఉన్న రెండు ట్రైన్స్ కూడా వెళ్ళిపోయాయి అన్నమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ సిక్స్కే ఉందంట. చూడండి స్టేషన్ కూడా ఎంత నీట్గా ఉందో, కొత్తగా మోడలింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా సరే అని చెప్పి ముందైతే టికెట్ తీసుకుంటున్నాము. ఇంకా అక్కడ కూర్చున్న తర్వాత చిన్న పాపకి అప్పటికే త్రీ డేస్ నుంచి కొంచెం ఫీవర్ అయితే ఉంది, ర్యాషెస్ లాగా వచ్చేస్తే ఇంకా టికెట్ తీసుకున్నాక సరే ముందుకు వెళ్ళి మెడికల్ షాప్ ఏమైనా ఉందేమో అని చెప్పేసి అయితే టికెట్ తీసుకుందామని వెళ్ళాము. తర్వాత ఏమైందంటే ఇంకా అక్కడ నుంచి టికెట్ తీసుకున్న తర్వాత మేము బయటికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకున్నాము, అరే ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా చెంగాళమ్మ గుడికి వెళ్ళలేదే, ఇక్కడే కదా, ఒకవేళ ఆమె మాయ ఏంటి మనల్ని గుడికి రప్పించుకోవాలని ఇంత దూరం తీసుకొచ్చిందా ఏంటి అని మనసుకైతే అనిపించింది. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి రైల్వే స్టేషన్కి చెంగాలమ్మ గుడి. చాలా ఫేమస్ అన్నమాట. సూళ్ళూరుపేట చెంగాలమ్మ అంటే చాలా పవర్ఫుల్ అని కూడా నమ్ముతారు ఇక్కడ జనం అంతా. చూడండి గుడి కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, రోడ్డుకి పక్కనే ఉంటుంది. ఇదంతా కార్ పార్కింగ్ చేసుకుంటారండి. ఇక్కడ అమ్మవారికి ఏటపోతులు, అలాగే మొక్కులు మొక్కున్న వాళ్ళు కోళ్ళు ఏటపోతులు కూడా ఆదివారం అమావాస్య ఎక్కువ చేస్తారంటండి. చాలా బాగుంటుంది పూజ కూడా. అలాగే ఆ కుంకుమార్చనలు ఇవి కూడా చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇలా నేను పది సంవత్సరాల నుంచి అయితే చెంగాళమ్మ గుడి చూడాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ నేను ఎప్పుడూ రాలేకపోయాను వద్దాం అనుకున్నప్పుడు. కానీ అనుకోకుండా ఆమె అనుగ్రహంతో ఈరోజు నేను దర్శనం అయితే చేసుకున్నాను. మీకు కనుక ఈ గుడి నచ్చినట్లయితే చెంగాళమ్మ అనుగ్రహం మీకు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారికి ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.